హలో అండి అందరికీ, welcome back to our channel. నేనైతే ఇక్కడ అటుకులతో ఈజీగా సింపుల్గా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఒక స్నాక్స్ అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్ అండి, ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ముందుగా మన ఛానల్ ఏమన్నా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక బాండ్లు అయితే పెట్టుకునేసి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసి అటుకులను అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేస్తారంటే గలీజ్ అయిపోతుంది అనమాట ఆయిల్ అంతా. అందుకని కొంచెం తక్కువ అయితే ఆయిల్ వేసుకోమని చెప్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ఇలా బొరుగుల్లాగా మనమైతే అటుకులను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అండి మనం. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం స్నాక్స్ లాగా చేసి కూడా పెట్టచ్చు అనమాట. ఇవి హెల్త్ కూడా చాలా మంచిది. అన్నీ ఇక్కడ మనమైతే ఇంట్లో దొరికే వాటితోనే చేస్తున్నాను అనమాట నేనైతే ఇక్కడ. చూడండి, అటుకుల్ని ఇలా మంచిగా అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అటుకులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఆయిల్లో మనకు కావాల్సినన్ని పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ అయితే ఎంత గలీజ్ అయిపోయింది, అందుకని నేనైతే ఆయిల్ కొంచెం వేసుకొని చెప్పాను. అటుకులు వేయించాం కదా, అందుకనేసి ఆయిల్ అయితే అలా అయిపోయిందనమాట. పల్లీలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి, లేదంటే టేస్ట్ బాగుండదు అనమాట. నేనైతే ఇక్కడ ఒక చిన్న కప్పు అయితే తీసుకున్నాను పల్లీలు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. తర్వాత అవి కూడా పక్కన పెట్టేసుకునేసి తర్వాత అదే బండిల్లో అదే కప్పుతో పుట్నాల పప్పు అయితే తీసుకోండి. చూడండి, మీకు కావాలంటే ఇక్కడ జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదన్నమాట. ఇవి కూడా మంచిగా అయితే ఫ్రై చేసేసుకోండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే ఇందులో పల్లీలు పుట్నాలు ఉన్నాయి కాబట్టి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండిల్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కచ్చా పచ్చగా దంచిన నాలుగైదు వెల్లుల్లిపాయలు, తర్వాత కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు, కారం మనకు టేస్ట్ తగినంత కారము వేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. కారం అయితే లాస్ట్లో వేయండి, లేదంటే మాడిపోతుంది అనమాట. అందుకని నేను లాస్ట్లో అయితే వేసాను కారము. ఇలా కొంచెం అలా ఒక వన్ మినిట్ వరకు అలా ఫ్రై చేసుకునేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్లో ఆ పోపు అంతా అందులో అయితే వేసేయండి. చూడండి, ఆ పోపు అంతా అందులోకి వేసేసి తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు అటుకులన్నీ మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.